Reddy. Go back, go back. Go back Vijayasai Reddy. Go back, go Reddy. Go back, go back. Go back Vijayasai Reddy. Go back, go Reddy. Go back, go back. Go back Vijayasai Reddy. Go back, go Reddy. Go back, go back. Go back Vijayasai Reddy. Go back, go Reddy. Go back, go back. Go back Vijayasai Reddy. Go back, go Reddy. Go back, go back. Go back Vijayasai Reddy. Go back, go Reddy. Go back, go back. Go back Vijayasai Reddy. Go back, go Reddy. Go back, go back. Go back Vijayasai Reddy. Go back, go Reddy. Go back, go back. Go back Vijayasai Reddy. Go back, go Reddy. Go back, go back. Go back Vijayasai Reddy. Go back, go Reddy. Go back, go
రాసలీల party. ఈరోజు ఆ పార్టీకి విలువలు లేవు, నైతిక జ్ఞానం కూడా లేకుండా మీడియా కూడా కులాన్ని ఆపాదించి నాలుగు మీడియా పేర్లు చెప్పి నాలుగు మీడియా వాళ్ళు ప్రచురించలేదని చెప్పి విచిత్రంగా వింతగా మాట్లాడి విడ్డూరంగా ఉంది. విశాఖపట్నాన్ని నువ్వు కొల్లగొట్టావు, దాచుకున్నావు, దోచుకున్నావు, నీ రాసలీలలు సాగించావు. అది ఎక్కడి నుంచి వచ్చింది? ఈవేళ మీడియా వాళ్ళు ఏమైనా కావాలని నీ మీద కూడగట్టుకొని కక్ష మీద ఇవి చేశారా చెప్పండి? లేని బిడ్డను ఆపాదించారా? లేని ప్రతిపాదన తెప్పించారా? ఈరోజు మీడియాని ఎందుకు బలి బలిగా పెడుతున్నారు? మీడియా వాళ్ళు చెప్పి ఎందుకు ప్రభుత్వకి వారధిగా ఉంటున్నటువంటి మీడియా ఛానల్స్ ఈరోజు నీతిగా నిబద్ధతగా ప్రజలకి చేరువలో ఉన్నటువంటి మీడియా ఛానల్స్ ని నువ్వెందుకు ఆపాదించి తిడుతున్నావు? ఈరోజు నీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని అదే మీడియా ఛానల్స్ కి క్షమాపణ చెప్పాలి. ఈరోజు విశాఖపట్నాన్ని కొల్లగొట్టి దోచుకొని అదే విశాఖపట్నంలోని ఈరోజు గిరిజన ప్రాంతానికి చెందినటువంటి ఆవిడ్ని నీ ద్వారా ఈరోజు ఆ బిడ్డ తనకు పుట్టిందే అని వచ్చి మాట్లాడిన వ్యక్తిని నిలదీ. ఈరోజు ఎవరిని నిలదీస్తున్నావు? మీడియా దీనికి మీడియా వల్ల ఇదంతా జరిగింది. ఈరోజు ఎక్కడైతే ఈ కథ ప్రారంభమైందో అక్కడ నువ్వు పులి స్టాప్ పెట్టుకోవడం మానేసి ప్రచురించిన మీడియా వాళ్ళ వల్ల తప్పుని ఆపాదించి ఇది కక్షపూరితంగా చేశారు, ఇది కులానికి ఆపాదించే విధంగా విజయసాయి మాట్లాడి విడ్డూరుగా ఉంది. కాబట్టి ఈ వ్యాఖ్యలను ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ వెనక్కి తీసుకొని మీడియాకి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో విజయరాజ్ సాయిరెడ్డిని తరిమి తరిమి విశాఖపట్నం నుంచి తన్ని తరిమేదాకా తెచ్చుకోవద్దండి. ఈరోజు నువ్వెక్కడో మీడియా ఛానల్ అందరినీ తిడుతూ ప్రెస్ మీట్ పెట్టడం కాదు, దమ్ము ధైర్యం ఉంటే నీ పార్టీ రాసలీల పార్టీ కాదని అందరిని గంట రమ్మన్నాడు ఒకడు, అరగంట రమ్మన్నాడు ఒకడు, బట్టలు ఇప్పుకొని మీడియా తిప్పినాడు ఒకడు. కానీ ఎవరైనా మీడియా వాళ్ళు ప్రజలకు చేరువలో చూపి మాత్రం వాళ్ళ వాళ్ళు ఆపాదించడం, వాళ్ళ తిట్ట. ఇదే నైతికంగా వైసీపీ పట్టుకుంది. ఈయన డెక్కల మీద తప్పుడు వ్యాఖ్యలు రా మేము చేసిన యాజిటేషన్ కి ఈ రోజు జగన్ వచ్చి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఖండించాడు.
ఏ ఆ రోజు మీ మీడియా కాదా అది? ఆ రోజు తప్పుడు వ్యాఖ్యలు చేస్తే మేము చేసిన దానికి ధర్నాకి తప్పు కాదా? ఈరోజు అదే మేము అడుగుతున్నాం. నువ్వు తప్పు చేసి మీడియా వాళ్ళ మీద నిందేయడం తప్పు అని జగన్మోహన్ రెడ్డి వచ్చి క్షమాపణ చెప్పే విధంగా తక్షణమే చర్య తీసుకోకపోతే ఇప్పటికే భూస్థాపమైన పార్టీ పదకొండు సంఖ్యతో నిలబెట్టారు ప్రజలు. అదే ప్రజలు జీరోకి తెచ్చే స్థాయికి మీరు తేవద్దని ప్రతిపక్షం కూడా నోచుకోలేని స్థాయిలో ఉందంటే మీడియా ప్రజలు అందరూ మిమ్మల్ని ఏ స్థాయికి చీకొట్టారో తెలుసుకోనండి. ఇప్పటికే మిమ్మల్ని చీకొడుతున్నారు రాసలీల పార్టీ. రాసలీల ఎం ఒక ఎంపీవేనా నువ్వు? ఎంపీ అయ్యుండి మీడియాని ఏ స్థానంలో ఏ స్థాయిలో గౌరవించాలో కూడా తెలియని నువ్వు ఒక ఎంపీ అని చెప్పుకుంటే సిగ్గుచేటని తక్షణమే మీడియా క్షమాపణ చెప్పకపోతే విశాఖపట్నం ప్రాంతాల వాసులే కాదు ఏపీ రాష్ట్రం కూడా నీ తన్ని తరివేస్తుందని సభాముఖంగా తెలియజేసుకున్నాను.
ఆయన అనుచిత వ్యాఖ్యలు చేయడం, పత్రికా విలేకరులు ప్రజలకి ప్రభు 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 ఆయన అనుచిత వ్యాఖ్యలు చేయడం.